ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పంతొమ్మిది శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలను చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Kumbha rasi వారికి ఈరోజు ఇతరులకు చెడు చేయాలనే ఆలోచనలు రాణిస్తే మీకే మానసిక ఆందోళన కలుగుతుంది. ఈ రకమైన ఆలోచనలు జీవితాన్ని వృధా చేస్తాయి, పైగా మీ సామర్థ్యాన్ని నాశనం చేస్తాయి. కనుక వీటిని మానండి. అలాగే ఈరోజు వ్యాపారస్తులు నష్టాలు చవిచూస్తారు. అంతేకాకుండా మీరు మీ వ్యాపార వృద్ధి కొరకు ధనాన్ని ఖర్చు చేస్తారు. ఇంట్లో ఏవైనా మార్పులు చేసే ముందు కుటుంబ సభ్యుల అభిప్రాయాన్ని తీసుకోండి, లేకుంటే అది తర్వాత కోపాలను విచారణ చేసుకోవచ్చు. మీ చీకటి నిండిన జీవితం మీ శ్రీమతికి టెన్షన్లను కలిగించవచ్చు. అలాగే ఈరోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది. ఇరుగు పొరుగు ద్వారా విన్న మాటలను పట్టుకొని మీ జీవిత భాగస్వామి ఈరోజు కాస్త గొడవ రాజ చేయవచ్చు. కావున నది ఒడ్డున పుణ్యక్షేత్రం దర్శించడం వలన మీరు మనశ్శాంతిని పొందుతారు. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మణిద్వీప వర్ణని స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.